ఎందుకంటే మీరు విలువ పెట్టి కొనబడిన వారు. మీ దేహముతో దేవుణ్ణి మహిమపరచండి. ఎవరిని మహిమరుద్దాం చెప్పాలి? మీ దేహముతో ఎవరిని? మనుషులను సంతోష పెట్టాలనుకుంటారు. ఈయన పోటుగాడు మొనగాడని, ఈయన ఆరడుగులు అందగాడని, ఈయనాట మనుషులను సంతోష పెట్టాలని రకరకాల వేషాలు వేస్తున్నాడు. చాలామంది భార్యలు వచ్చి, అన్న వీడేందన్న, వీడు మందులు ఉన్నాయేంది నా భర్త దగ్గర, టాబ్లెట్ల కవర్స్ ఉన్నాయేంది, డబ్బాలు ఉన్నాయేంది, ఈ మోతెబరి ఈమె దగ్గర మొగోడు అనిపించుకోవడం కొరకు మందులు, టాబ్లెట్లు, గోళీలు ఇంట్లో పెట్టుకుంటుండు పోటుగాడు. నీ దేహముతో దేవుని ఘనపరుస్తే నీ భార్యే నీ హక్కున, నీ కౌగిటిలో నీ ద్వారా తృప్తిని పొందుతుంది. అవునా కాదా? ఈ దేహముతో దేవుని ఘనపరుస్తే ఈ పవిత్రమైన నీ ప్రవర్తనకు నీ భార్య లోబడి, నీ భార్య లోబడి నిన్ను ఇష్టపడి ప్రేమించి నీ ద్వారా ఆమె సుఖం పొందుతుంది. దేవుని వలన అనుగ్రహింపబడిన ఈ దేహముతో దేవుని మహిమపరచాలి. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచాలి. దేవుని మార్గములో నీ కాళ్ళతో నడవాలి. ఉపవాసాలతో నీ దేహముతో దేవుణ్ణి మహిమపరచాలి. నీ పెదాలతో దేవుని ఘనపరచాలి. నీ నాలుకతో దేవుని మహిమపరచాలి. దేవుని సన్నిధిలో ఉండే కెరూబులు, సెరాపులు ఒక్కొక్క దూతకు ఆరేసి రెక్కలుంటాయి. రెండు రెక్కలతో ఎగురుతూ, రెండు రెక్కలతో కళ్ళను మూసుకొని, రెండు రెక్కలతో కాళ్ళని కప్పుకొని ఏసయ్య పరిశుద్ధుడు, ఏసయ్య పరిశుద్ధుడు, ఏసయ్య పరిశుద్ధుడని స్తుతిస్తుంటే దేవాలయపు యొక్క గడప పునాదులు కదిలినాయట.